Repe guruvaram అర్జెంటుగా డబ్బులు కావాలి అంటే గనక రేపు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఎవరికైనా చాలాసార్లు అప్పటికప్పుడే డబ్బులు చాలా అవసరం పడుతూ ఉంటాయి. dabbu అనేది ముఖ్యంగా అవసరం, అందులోనూ కొన్నిసార్లు అత్యవసరం పడుతూ ఉంటుంది. ఇక ఆ క్షణం చాలా అవసరం ఉన్నా మన ఇంట్లో డబ్బులు లేక, లేదా మనం ఎవరికైనా ఇచ్చిన వారు కూడా తిరిగి ఇవ్వకపోయినా, లేదా మన బ్యాంకులో చాలా డబ్బు ఉంటుంది కానీ మన అవసరానికి అందక ఇలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. అయితే అలాంటి వారి కోసం ఈ పరిహారం తక్షణం dabbu మన చేతికి అందడానికి, రావాల్సిన dabbu రావటానికి, లేదా రావాల్సిన dabbu లేకపోయినా dabbu అనేది ఏదో ఒక రకంగా మనకి అందడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అయితే రేపు guruvaram రోజు ముఖ్యంగా గురుబలం పెంచుకోవడానికి పసుపు నీటిని ఇల్లంతా చల్లండి. రేపు guruvaram గురుగ్రహానికి చాలా ఇష్టమైనటువంటి రోజు. గురుగ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం. guruvaram రోజు ఎవరైనా జాతక దోషాలు ఉన్నా, లేదా వివాహంలో ఆటంకాలు ఏర్పడుతున్నా, లేదా వారి జాతకంలో గురు బలం అనేది చాలా బలహీనంగా ఉన్నా వారు ఏ పని పట్టినా అస్సలు విజయం అనేది కలగదు. అంతేకాదు, గురుబలం అనేది ఎవరికైతే ఉండదో అలాంటి వారు ఎంత శ్రమించినా, ఎంత చదువుకున్న పర్సన్ అయినా, లేదా ఎంతో నాలెడ్జ్ ఉన్న వారైనా సరే ఇబ్బందులు పడవలసి వస్తుంది. అంటే మేము చాలా బాగా చదువుతామండి, కానీ మాకు ఉద్యోగమే రావట్లేదు, అస్సలు మేము ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఫెయిల్ అవుతూనే ఉన్నాము, కానీ మేము చాలా బాగా చదువుతాము, మా కష్టానికి అసలు ప్రతిఫలమే రావట్లేదు, మేము ఎంతో కష్టపడి పనిచేస్తున్నాము, లేదా మేము బాగా సంపాదిస్తున్నాం కానీ చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదు, పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. మరి అప్పు పైన అప్పు చేయవలసి వస్తుంది, కానీ అప్పు తీరే మార్గాలు కనిపించట్లేదు. ఇక dabbu అనేది సేవ్ అవ్వట్లేదు, తెలియకుండానే వృధా ఖర్చులు అవుతూ ఉన్నాయి. ఇలా రకరకాల సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇక జాతకంలో నాగదోషం ఉన్నా లేదా గురుబలం తక్కువగా ఉన్నా మీరు ఖచ్చితంగా ఇలాంటి సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక జాతకంలో గనక నాగదోషం ఉంటే అలాంటి వారు మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే ఎలాంటి ఇబ్బందులు అంటే, ఇక వారికి అన్నీ అయిపోయాయి, ఒక ఉద్యోగం వస్తుంది, చేతికి అందింది అని అందినట్టే అంది చేజారిపోతూ ఉంటుంది. ఏదో కారణం అనుకోకుండా కారణం, చేయని తప్పుకు శిక్షలు అనుభవించటం, ఇలా చేతికి అందినట్టే అంది చేజారిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు అనేవి నాగదోషం ఉంటే చాలా రకాలుగా ఏర్పడి వాటి వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఈ నాగదోషానికి ఏ పరిహారం చేయాలి అండి అంటే, మీరు నాగదోషానికి ప్రతి పంచమి ఉంటుంది కదండి, ప్రతి నెలలో ఆ పంచమి రోజుల్లో కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజుల్లో కానీ ఖచ్చితంగా మీరు బియ్యము, బెల్లము, నువ్వులు మూడు కలిపి నైవేద్యంగా జంట నాగులకి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మీ యొక్క జాతక దోషాలు తొలగిపోతాయి, ప్రతి పనిలో విజయం కలుగుతుంది, dabbu అనేది చేతిలో నిలుస్తుంది, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, వృధా ఖర్చులు తొలగిపోతాయి, విద్య ఉద్యోగ వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది, సమస్త పాపాలు హరించిపోతాయి. అదేవిధంగా మరి గురుబలం లేకపోయినా సరే మీ యొక్క దాంపత్య జీవితంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఏ కారణానికి అంటే ఏదైనా సిచ్యువేషన్ వచ్చి గొడవ అయ్యింది అంటే అక్కడ మీరు చూసుకున్నట్లు గమనించినట్లు అయితే ఎటు తిరిగి చూసినా అది dabbu కారణం అవుతుంది. ఒకటి అంటే లేదండి మేము dabbu కారణం కాదు, వారికి కోపం ఎక్కువ అది ఇది అంటూ ఉంటాము. కాకపోతే ఎదుటి వారికి కోపం వచ్చింది అంటే వారికి ఏదైనా ఒక స్ట్రెస్ అనేది ఉండి ఉంటుంది, అంటే ఏదైనా ఒక ఇబ్బంది అనేది ఉండి ఉంటుంది. ముఖ్యంగా మగవారికి వస్తే కనుక వారు ఇంటిని నడపలేక ఇంట్లో ఉన్న ప్రతీది అంటే ప్రతి ఖర్చు కూడా వారే చూసుకుంటారు. కాబట్టి వారికి dabbu పరమైనటువంటి సమస్య వచ్చినప్పుడు వారికి అధికంగా కోపం అనేది వస్తుంది. ఇక ఆ కోపాన్ని ఇంట్లో ఉన్న భార్య పైన చూపిస్తూ ఉంటారు. ఇక అలాంటి విషయంలో గొడవలు వస్తూ ఉంటాయి. ఇలా ఎటు తిరిగి తిరిగి చూసినా సరే dabbu వల్లే అనేక రకాల సమస్యలు గొడవలు వస్తూ ఉంటాయి. ఇక కొన్నిసార్లు అయితే అసలు అత్యవసరమైనటువంటి dabbu అవసరం ఉంటుంది, బ్యాంకులో dabbu ఉంటుంది, చాలామందికి అప్పు ఇచ్చి ఉంటాము. ఇక ఆ ఆ dabbu అందక ఈ dabbu అందక రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. ఇలాంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా ఈ పరిహారం చేయండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే పసుపు ఆవాలను తీసుకోవాలి. అంటే పొట్టు తీసిన ఆవాలు అని ఉంటాయి, పసుపు ఆవాలు అని మనం వాటిని అంటూ ఉంటాము. ఈ పసుపు ఆవాలకు ఎంతటి శక్తి ఉంటుంది అంటే మీపై చెడు ప్రయోగం చేసినా, నరదృష్టి అధికంగా తగిలినా, మీ చుట్టూ తెలియకుండా ఒక దుష్టశక్తి ప్రభావం చెడు గాలి తిరిగి మీకు రకరకాల సమస్యలను ఇబ్బందులను తెచ్చిపెడుతున్నా, dabbu సంపాదించడానికి ఇంట్రెస్ట్ లేకుండా చేసినా, లేకపోతే సంపాదించాలి అనే ఆలోచన లేకుండా ఉన్నా, ఎప్పుడు లేజీగా తిని పడుకుంటూ ఉన్నా, లేకపోతే ఎవరినైనా వశపరుచుకోవాలి అన్నా, లేదంటే అంటే ఎవరైనా చెప్పిన మాట వినరు కదా, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఇలా చెప్పిన మాట వినని వారు అయినా సరే ఈ తెల్లటి ఆవాలు ప అంటే పొట్టు తీసిన ఆవాలతో మీరు ఏ పరిహారం చేసినా మహా ఫలితం అంటే మంచి ఫలితం అయితే వస్తుంది. మరి ఈ ఆవాలతో మనం రేపు guruvaram రోజు ఆవాలు అలానే ఒక తొడిమె తీయని ఎండు మిరపకాయతో ఈ చిన్న పరిహారం చేయండి. చిటికెలో క్షణాల్లో మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. dabbu రావాల్సింది మీ చేతికి అందుతుంది. లేదా మీకు అవసరానికి తగినట్టుగా dabbu ఎవరైనా తెచ్చిస్తారు, అంటే ఏదో ఒక రూపంలో వస్తుంది. కాకపోతే dabbu మాత్రం అవసరానికి అందుతుంది. ఈ పరిహారాన్ని నమ్మకంతో చేసి చూడండి. అలా నమ్మకంతో చేసినప్పుడు ఖచ్చితంగా మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అయితే మీకు అవసరానికి dabbu అందుతుంది.
అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. మీపై ఉన్న నెగిటివ్ శక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. డబ్బు రాకుండా ఆపే దుష్ట శక్తులు కూడా తొలగిపోతాయి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా తెల్ల ఆవాలను గుప్పెడు తీసుకోండి. ఇవి పొట్టు తీయని ఆవాలు అంటారు. అయితే ఒక ఎండు మిరపకాయను తీసుకోండి. ఇక తెల్ల ఆవాలను ఎండు మిరపకాయను జస్ట్ లైట్ పెనం పైన వేడి చేయండి. లైట్గా వేడి, గోరువెచ్చగా అవ్వాలి. ఆ విధంగా వేడి చేశాక వాటిని తీసుకొని వెళ్ళి మీ తల చుట్టూరా తిప్పుకోండి. మీరు తూర్పు ముఖం వైపు నిలబడి తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకొని నుదుటి నుండి కాళ్ళ వరకు దిగదుడుచుకోండి. ఆ తర్వాత వాటిని తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో లేదైనా ఒక చెట్టు కింద మీరు ఒక చిన్న గొయ్యిలాగా తీసి అందులో పాతి పెట్టేయండి. ఇలా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఈ పరిహారాన్ని నమ్మకంతో చేస్తే గనుక ఖచ్చితంగా అవసరానికి తగినంత డబ్బు మీకు అందుతుంది. ఇక అదేవిధంగా ఇంట్లో గనక మీకు ఎప్పుడైనా ఆర్థిక సమస్యలు అధికంగా ఏర్పడుతున్నట్లు అయితే, ఆర్థిక సమస్యలు ఎలా తొలగించుకోవాలి అని అనుకుంటున్నట్లు అయితే గనక కలబందతో ఈ పరిహారం చేయండి. కలబందతో ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా మీకు ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా మెల్లిమెల్లిగా తొలగిపోతూ వస్తాయి. కలబంద అనేది శాస్త్రపరంగా లేదా పరిహార శాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యతను పొంది ఉంది. కలబందలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. కలబంద గుజ్జు రోజు మనం కడచక్కరి అంటే పటిక బెల్లంతో కలిపి తింటే గనక గర్భానికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. గర్భానికి ఏవైనా చిన్న చిన్న పులిపిర్లు, గడ్డలు వంటివి అయినా సరే వాటి నుండి కూడా మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. అంటే గర్భానికి అయినా చిన్న దద్దుర్లు ఇలాంటివి మనల్ని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా చెక్ పెట్టవచ్చు కలబంద గుజ్జుతో. అలానే కలబంద గుజ్జు అనేది ఇది శాస్త్రపరంగా కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక కలబంద గుజ్జుని మనం ప్రతిరోజు పసుపులో కలిపి శరీరానికి, ముఖానికి రాసుకుంటే ఎంత మొండి మొటిమలు అయినా తగ్గిపోతాయి. అంతేకాదు చాలా మీరు అంటే ఎన్నో రోజుల నుండి అసలు తగ్గట్లేదు ఈ మొటిమలు, ఈ మచ్చలు తగ్గట్లేదు అనుకునే వారికి కూడా నెల రోజుల పాటు ఇలా క్రమం తప్పకుండా ప్రతిరోజు కలబంద గుజ్జులో పసుపుని కలిపి మీ ముఖానికి రాస్తూ ఉండండి. ఖచ్చితంగా రిజల్ట్ని మీరే గమనిస్తారు. ఇక అదేవిధంగా ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది కలబంద చెట్టు. కలబంద చెట్టుని మీ యొక్క జన్మ నక్షత్రం ఉన్న రోజు కావచ్చు, లేదా మీ యొక్క జన్మ దినం ఉన్న రోజు కావచ్చు, కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. లేదా పంచమి తిథి రోజున కూడా కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకొని ఈశాన్యం దిక్కున నాటండి. ఈశాన్యం దిక్కు లక్ష్మీ కుబేర స్వామి గణపతి యొక్క అధిష్టాన స్థానం కాబట్టి, ఈశాన్యం దిక్కు దైవస్థానం కాబట్టి ఈశాన్యం దిక్కున ఈ కలబంద మొక్కను నాటితే ఇంట్లో సంపదకి లోటు ఉండదు అని, ఇంట్లో గొడవలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు.
పాజిటివ్నెస్ పెరుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. కలబంద మొక్కతో ఎన్నో రకాల పరిహారాలు కూడా ఉంటాయి. అలానే ఉప్పుతో కనుక మీరు రేపు guruvaram రోజు ఈ చిన్న పని చేయండి. ఒక దొడ్డుప్పుని ఒక మట్టి పాత్రలో తీసుకొని అందులో ఒక నల్ల ఆవాలు కొన్ని వేసి వాటిని ఎవ్వరూ చూడని ప్రదేశంలో రాత్రంతా ఉంచండి. మరుసటి రోజు ఉదయాన్నే వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, మీ చుట్టుప్రక్కల ఉండే చెడు శక్తులు, చెడు ప్రయోగాలు తొలగిపోతాయి. ఇక మీకు బాగా కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు guruvaram రోజు ఏ పరిహారాలు చేయటం వల్ల ఆకస్మిక ధనలాభం వస్తుందో, ఇక రకరకాల పరిహారాల వల్ల మన దరిద్రాన్ని ఎలా తొలగించుకోవాలి.